కుటుంబ సభ్యులకి నాయకులకి పేరు పేద మన పార్లమెంటు పరిధిలో పార్టీని అణచాలని చెప్పి ఎంతో నిరంకుశత్వంతో పార్టీ నాయకుల మీద అబ్జర్వ చేసిన పెట్టినా భయపడకుండా పార్టీని కోపాడుకున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నా పాదాభివందనాలు ఈ సభను చూస్తే కనుక తాడేపల్లి గుడ్డలు పొంగనూరు పుడింగి గుండెలు అదిరిపోతుంటాయి అటువంటి విధంగా దొరక వచ్చిన అందరికీ కూడా స్వచ్ఛంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను రాష్ట్రంలో ఎక్కడ కూడా అరాచకం ముప్పై నుంచి సంవత్సరాలు ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి ఏకైక నమ్మకం ఒకే ఒక్క నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని నమ్మి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి చేసుకున్నామా ఎన్నికలు ఎప్పుడెప్పుడు ఉత్సాహాన్ని చూస్తే తెలిసిపోతూ ఉంటుంది ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి సైకో జగన్ రెడ్డి సిద్ధమవుతున్నారు ఈ అక్రమ మద్యంతో మన ఆరోగ్యాలను పాడు చేయడానికి సిద్ధమవుతున్నారు కానీ మనం అతనికి అధికారం ఇవ్వడానికి సిద్ధమవుతున్నామా అలాగే ఇసుకను దోచుకోవడానికి దళితుల పైన అనాధికారులు చేయడానికి సంక్షేమ పథకాలు దూరం మరొకసారి సిద్ధమవుతున్నారు మనం ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కాబట్టి వచ్చే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అదంతా మనం లక్ష్యం కావాలి ఈ క్రమంలో పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో పార్లమెంట్ స్థానానికి కూడా అత్యధిక మెజార్టీతో మనం ఎంత గెలిపించి మన ప్రేత నాయకులు చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇవ్వాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు